అయిపోతుందా? అయిపోతుందా?
ఏందైపోతుంది?
నీ డెలివరీ చేయలేదు.
గోళీలు ఇచ్చినావా పేషెంట్కు?
గోళీలు ఎట్లిస్తారమ్మా? అప్పటికప్పుడే గోళీలు ఇస్తారా?
ఒక మాట చెప్తున్నా, ఇప్పటిదాకా ఒక్క గోళీ కూడా
గోళీ ఎట్లిస్తారమ్మా? నా డ్యూటీ అయిపోయింది, పంపించినా కదా.
డ్యూటీ అయిపోతే పోతావా? సాగు బతుకులంటే డ్యూటీ అయిపోతే పోతా పోతారా? అవునా సార్?
బాగా వచ్చినాకనే పోయినా కదా, నేను విడిచిపెట్టిపోయినా దవాఖాన మొత్తం. ఏం మాట్లాడుతున్నావు?
నువ్వేం మాట్లాడుతున్నావు? నీకే తెలియదు.
నీకే అర్థమైతలేదు.
చిట్టి రాసిన.
మంచిగా చేయాలి.
నిజంగా చెప్పు. నువ్వేం చేసినావు మంచిగా? ఏం చేసినావు? దేవుడు ఇచ్చిండు, కన్ను తెరిచింది, కన్ను నువ్వు చేసినావు. ఏం చేస్తావు? డెలివరీ కాకుండా ఏం చేస్తావు? కోటికి రాస్తావు నువ్వు. గుంజుకొస్తావు లోపల చేయబెట్టి.
మరి పోకపోయినా
ఆ కోటి
అమ్మా, డెలివరీ మంచిగా అయింది. డెలివరీ అయినాక నువ్వు ఎట్లా పంపిస్తావు?
కోటికి ఎందుకు పోతావు?
ఆడిలో పుట్టినా లేచిందా?
ఎవరు?
ఎవరు ఏడ్చినా?
ఆడిలో పుట్టిందా?
ఆడపిల్ల ఏడ్చింది, ఎవడు ఏడ్చాడు? బుద్ధుడు ఎవడు ఏడవడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? డ్యూటీ చక్కగా చేయకపోతే తప్పు ఉంటే తప్పు ఒప్పుకో.
నా ఇంట్లో నా ఇంట్లో 10 మంది ఉన్నారు.
అవు మళ్ళా.
నా బిడ్డ బిడ్డలు, నా కొడుకు బిడ్డలు. ఏడ్చిన.
నా చేతిలో డెలివరీ.
సెలైన్ పెట్టిర్రు. తర్వాత పెయిన్స్ వచ్చినాయి. అక్కడ తీసుకొని డెలివరీ చేసింది.
ఇక్కడ ఇక్కడనే కదా? ఓకే.
ఇక్కడనే.
ఎట్లా?
బాగుంది, పాలు తాగింది, రెండు సార్లు మోషన్స్ కూడా పోయింది, ఏడ్చింది కూడా, వీడియో కూడా ఉంది. ఆమె డెలివరీ చేసింది, పోయింది, పడుకుంది. ఇంకా కొద్దిసేపు వచ్చినాక పాప దొరకలే. ఆమె ఏడ చెప్పొద్దు మాకు అంటుంది వచ్చి. నువ్వు పడుకున్నావు కదా అని అంటే అప్పుడు వచ్చి ఇక్కడ వచ్చి అది పిల్లల హాస్పిటల్కి తీసుకెళ్ళండి, దేనికైనా మంచిదని తోలిచ్చింది.
ఆహా.
ఏం చేయలేదు, వాళ్ళు డెలివరీ చేసింది, అక్కడ తీసుకొచ్చి పడబెట్టింది.
అంతే పాప.
పడుకుంది పోయి ఇక.
ఆహా.
ఏం చూడలేదు, నిజంగా ఇక్కడ డెలివరీ చేసింది, పోయి పడుకుంది. ఇక్కడ తీసుకొచ్చి 1500 అటు తీసుకుంది మళ్ళా.
దేనికి 1500?
అడుగుతుంది.
ఆ?
1500 తీసుకుంది.
1500 తీసుకుందా? ఇప్పుడు నైట్ నర్సా?
ఆమెనే.
డెలివరీ చేసిన ఆమెనా? ఎందుకు? ఇది గవర్నమెంట్ హాస్పిటల్ కదా, మా పైసలు ఏమి ఇవ్వద్దు.
ఇనాము.
ఆ?
కట్నం.
కట్నమా?
కట్నం అని తీసుకున్నారు.